హాయ్ అండి, ఈరోజు నేను మామిడికాయ కొబ్బరి తురుము పచ్చడి చేస్తున్నాను ఎండుమిరపకాయలు వేసి. దానికోసం మామిడికాయ హాఫ్ తీసుకున్నాను, అలాగే కొబ్బరి చెప్పు ఒకటి. ఈ రెండు మామిడికాయ తొక్కు తీసేసి తురిమేసి పెట్టామండి. అలాగే కొబ్బరికాయ కూడా చిప్ప తురిమేసి పెట్టాను. తురుముకుంటే మనం మిక్సీలో వేసి రుబ్బన అవసరం లేదు, అదే ముక్కలు అనుకోండి కొంచెం మిక్సీలో వేసి తిప్పొచ్చు. నేనైతే రెండు తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి కోసం ఎండుమిర్చి తీసుకున్నానండి ఒక 10 వరకు. అలాగే స్పూనున్నర ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయ్ మినపప్పు, అలాగే కొంచెం మెంతులు, ఇవన్నీ కలిపి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. అలాగే కడాయి పెట్టి నూనె పోసాను, కాగిందండి. ముందుగా పప్పులు అన్నీ వేసి ఫ్రై చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మరీ నల్లగా అయిపోయే వరకు అయితే చేయకూడదు. ఇలా వేయించుకున్న వీటన్నిటిని తీసి పక్కన పెట్టి చల్లారే వరకు పక్కన పెట్టాను. ఆ తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసి స్మూత్గా అయ్యే వరకు, పౌడర్ అయ్యే వరకు పౌడర్ చేసి, దీనిలో నేను ఇంకా చింతపండు అయితే వేయలేదండి. సరిపడినంత సాల్టు, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఇంకొకటి కూడా వేసాను. 3 వెల్లుల్లి రెబ్బలు వేసి పొడి చేసేసానండి ముందు. ఇది బాగా పొడి అయిన తర్వాత కొబ్బరి తురుము కూడా వేసి తిప్పేశాను. ఇందులో ఇంకా నేను వాటర్ అయితే ఏం పోయలేదు. మామిడికాయలో చాలా వాటర్ వచ్చింది తురిమేటప్పుడు. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము కూడా వేసి కొంచెం ఒకసారి తిప్పాను, మరీ పేస్ట్ లాగా ఏం చేయలేదు. దీన్ని కూడా తీసేసి ఒక గిన్నెలోకి తీసుకున్నానండి ఈ మిక్సీ చేసిందంతా. ఇప్పుడు తీసి పెట్టుకున్న ఈ మనం మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్లో మామిడికాయ తురుము ఉంది కదా, అది కూడా వేసి కలిపేసుకోవటమేనండి. ఇంకా మనం దాన్ని మిక్సీ చేయవలసిన అవసరం లేదు. ఈ మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే తగ్గింది, మరలా కొంచెం సాల్ట్ వేసి కలిపానండి.
సాల్ట్ వేసి కలిపి ఇంక ఇది తాలింపు వేసేసుకోవటమే. ఈ మామిడికాయ కొబ్బరి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనకి మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు మామిడికాయ రకరకాలుగా మనం అయితే ఉపయోగించుకోవచ్చు. టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇంకా చింతపండు అయితే మనకు అవసరం లేదండి ఈ పచ్చళ్ళలో. మామిడికాయ కూడా కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది, మనకి తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు మామిడికాయ తురుము. ఇప్పుడు ఇది బాండీ పెట్టి నూనె పోసి కాగిందండి. తాలింపు సరుకులు అయితే వేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయమినప గుళ్ళు, అలాగే 2 వెల్లుల్లిపాయలు కొంచెం దంచేసాను, ఎండుమిర్చి, కరివేపాకు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ వేసుకోవటం వల్ల మంచిదేనండి, కొంచెం అరుగుదల ఉంటుంది, మంచిది కదా. ఇదంతా వేసి కలిపిన తర్వాత నేను పొయ్యి ఆఫ్ చేసేసిన తర్వాత నేను ఇంగువ వేసాను. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకుని ఇదంతా ఈ తాలింపులు వేసి కలిపేసుకున్నానండి. మామిడికాయ కొబ్బరి తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.